చిన్నతనం నుంచే నటనపై మనసు పారేసుకుందామె. కానీ ఇంట్లో ఆంక్షల వల్ల కలను నెరవేర్చుకోలేకపోయింది. పెళ్లయ్యాక రీల్స్, వీడియోస్ చేస్తూ లఘు చిత్రాల్లో నటించే అవకాశాన్ని చేజిక్కించుకుంది. భర్త ప్రోత్సాహంతో ఇప్పుడు నటనా రంగంలో తనదైన ముద్ర వేయాలనే సంకల్పంతో వడివడిగా అడుగులేస్తోంది. ప్రధానంగా పల్లెవాసుల జీవనశైలిని ప్రతిబింబించే కథాంశాల్లో నటించి ప్రత్యేకతను చాటుకుంటోంది. ఇప్పటికే 1000కి పైగా లఘు చిత్రాల్లో నటించి మెప్పించిన రజనీ కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
సమాజంలోని విభిన్న వర్గాలకు చెందిన వ్యక్తుల గురించి తెలియజెప్పే మాధ్యమం సినిమా. అలాంటి రంగంలో తాను ఒకరవ్వాలని కోరుకుంది ఈ యువతి. నటనపై ఇష్టం, ఆసక్తితో మొదట సొంతంగా భావాలను పలికించడం సాధన చేస్తుండేది. తల్లిదండ్రులు వారించినా నటనంటే ఆకర్షణ తగ్గలేదు. ఆ మక్కువతోనే పెళ్లయ్యాక సరదాగా రీల్స్ చేసేది. అనుకోకుండా లఘు చిత్రాల్లో నటించే అవకాశం రావడంతో ఇక వెనుదిరిగి చూడలేదు.
చక్కలేసి రమ్మంటే సిగ్గిపైన కట్టేలు చక్కలేసి రమ్మంటే చిందులాటలాడుతాడు చూడు వదివే సిగ్గిపైన కట్టేలు చక్కలేసి రమ్మంటే ముసాలోడగాని ముసి ముసి నవ్వుతాడు, ముసాలోడగాని ముసి ముసి నవ్వుతాడు, రెక్క పట్టుకుంటాడు చూడు వదిలే ముసాలోడగాని ముసి ముసి నవ్వుతాడు.
ఈ యువతి పేరు రజని. సొంతూరు కరీంనగర్ జిల్లాలోని వంగర. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఈమెకు చిన్నతనం నుంచే నటనంటే ఎనలేని ఆసక్తి. సినిమాలు, సీరియళ్లలోని నటీనటుల్లా తాను నటించాలని అనుకునేది. వారిని సరదాగా అనుకరించేందుకు ప్రయత్నించేది. కానీ తల్లిదండ్రులు చదువుపైనే దృష్టి సారించాలని గట్టిగా చెప్పడంతో నటించాలనే ఆశను అణిచివేసుకుంది.
ఏం చెప్తున్నావురా? నా బిడ్డ కొడుకు 7 నెలలకు పుట్టినా గాని చక్కదానం పుట్టిండు నా బంగారు కొండ.
ఏం పెడితే మన కొడుక్కి?
నీ కొడుకాయే మొలతాడు చేయిస్తా.
మరి నీ మనవనికి ఏం పెడతావు అత్తమ్మ?
మనకి చేంజ్ చేయిస్తా. అడు నా మనవడే నా బంగారు కొండ.
అరే చిన్నోడా, నేనేం పాపం చేసిండ్రా?
నువ్వు పుట్టి గిన్ని రోజులైనా కూడా మీ నానమ్మ కళ్ళతోని చూడలేదు, చేతులతోని పుట్టుకున్నది లేదు.
చదువు పూర్తి కాగానే పెళ్లయింది రజనీకి. ఖాళీ సమయాల్లో రీల్స్, టిక్ టాక్ వీడియోలు చేస్తూ ఉండేది. కొన్నాళ్ల తర్వాత అనుకోని విధంగా షార్ట్ ఫిలింలో నటించే అవకాశం రావడంతో ఒకసారి ప్రయత్నించాలనుకుంది. అలా ఒకదాని తర్వాత మరోటి నటిస్తూ ఇప్పుడు 1000కి పైగా లఘు చిత్రాలు పూర్తి చేసింది. మన పల్లె టాలెంట్, హర్ష విలేజ్ షో అనే యూట్యూబ్ ఛానళ్లకు చెందిన షార్ట్ ఫిలింలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. వదినమ్మ గుండమ్మ కథ అనే టీవీ సీరియళ్లలోనూ నటించింది రజని.
ఒక చెంచీ తల్లి.
శంషెందుకు బాపు?
ఏలుకు కొద్దిగా దెబ్బ తాకింది, తినత్తలేదు బిడ్డ.
ఏలుకు దెబ్బ తాకితే శంషతో ఎట్లా తింటావు బాపు? ఇటిద్దే నేను కలిపి తినబెడతా. ఇటువంటి బాపు.
ఏ ఎందుకు చెంచీ బిడ్డ, నేను తింటా.
ఎందుకు బాపు? చిన్నప్పుడు నేను అలిగి అన్నం తినకపోతే నన్ను బుదిరకిచ్చి తినిపేయలేదా? నన్ను ఆడియలేదా, పాడియలేదా, ఎత్తుకొని తిరగలేదా? ఇక నీకు సాతగాకుండా అయినప్పుడు నిన్ను సంటి పిల్లగాని లెక్క చూసుకునే బాధ్యత నాదే. నువ్వు తినాలే, తిను.
ఒక్క బుక్క నానా, ఇది మీ అమ్మ బుక్కరా, తిను నానా.
భావోద్వేగ భరిత సన్నివేశాల్లో సహజంగా నటిస్తుందనే పేరును సంపాదించుకుంది రజని. చిన్నప్పటి స్వప్నాన్ని షార్ట్ ఫిలిమ్స్ ద్వారా సాకారం చేసుకుంటానని ఎప్పుడూ ఊహించలేదని చెబుతుంది.
అమ్మా, అయ్యో కడుపు నొత్తుంది. అమ్మా, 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 ఏమయ్యా? అమ్మా, ఏమయ్యా?
ఏమైంది రజని, ఏమైంది?
నొప్పులు వస్తున్నాయి కావచ్చు, కడుపు బాగా నొస్తుంది.
ఇది చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ ఉండే, కాకపోతే ఫ్యామిలీ సపోర్ట్ లేదు. ఇక తర్వాత ఇంకా ఈ టిక్ టాక్లు అవి ఇవి వచ్చాయి కదా, సో దాన్ని చేసుకుంటూ ఉండగా ఇంకా ఒక డైరెక్టర్ అన్నయ్య మల్లికార్జున్ అని తెలంగాణలో చాలా బాగా షార్ట్ ఫిలిమ్స్ చేస్తాడు. అన్నయ్య ద్వారా నేను ఇండస్ట్రీకి పరిచయం అయ్యాను. ఇప్పటి వరకు నేను ఒక 1000 వరకు షార్ట్ ఫిలిమ్స్ చేశాను. ఒక 2-3 సీరియల్స్ చేశాను. వదినమ్మ, గుండమ్మ కథ, ఇంకొకటి ఇంకా రిలీజ్ కాలేదు, కనబడటలేదు, సునీల్ గారి మూవీ చేశాను.
లఘు చిత్రాలతో పాటుగా 50కి పైగా జానపద గేయాల్లోనూ నటించింది రజని. తెలంగాణ సామాజిక నేపథ్యంతో కూడిన చిత్రాల్లోనే ఎక్కువ అవకాశాలొచ్చాయని చెబుతోంది. ఇటీవలే అనంతపురం జిల్లాకు చెందిన వారితో మట్టి బొమ్మలు అనే లఘు చిత్రంలో నటించడం సంతోషాన్నిచ్చింది అంటోంది. మనసుకు హత్తుకునేలా ఈ చిత్రాన్ని చిత్రీకరించారని చెబుతోంది.
నేను ఒక 1000 షార్ట్ ఫిల్మ్స్ వరకు చేశాను. అందులో నాకు వ్యూస్ ఎక్కువ పోయినాయి ఉన్నాయి, కానీ పేరు తెచ్చింది మాత్రం లింగని బిడ్డ, అవ్వగారిల్లు, పొద్దులు పడ్డాయి, నల్ల పూసలని. అవి చూసి ఇంకా నాకు ఒక 2 OTT films కూడా ఆపర్చునిటీస్ వచ్చాయి. ఒక 50 వరకు ఫోక్ సాంగ్స్ కూడా చేశాను. తెలంగాణలో షార్ట్ ఫిలిమ్స్ చూసి ఆ చైతన్య గారు ఈ క్యారెక్టర్కి డిసైడ్ చేశారు. ప్రతి ఒక్కరూ అన్ని టైప్ ఆఫ్ చేస్తారు, ఒక మెసేజ్ ఇచ్చే, కానీ ఇది మాత్రం కళలు అంతరించిపోతున్నాయి, కులాంతరాలు చాలా కనిపించకుండా పోతున్నాయి. ప్రతి కులం కుల వృత్తులు చాలా కనిపించకుండా పోతున్నాయి. ఒక కులంని బేస్ చేసుకుని తీసి ఒక మెసేజ్ ఇవ్వాలి అని ఈ మట్టి బొమ్మలనే చిత్రంలో కుమ్మరి వాళ్ళ గురించి, కుండల గురించి ఈ సబ్జెక్ట్ ఎన్నుకోవడం జరిగింది. ఇక ఆ ఫిలిమ్స్ని బేస్ చేసుకొని నేను మూవీస్కి కూడా ట్రై చేస్తున్నా.
ప్రజలకు వినోదంతో పాటు సందేశాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ మట్టి బొమ్మలు అనే చిత్రాన్ని నిర్మించారని అంటున్నాడు దర్శకుడు అస్లాం. వివిధ ప్రాంతాలకు చెందిన తామంతా ఒకచోట చేరి ఈ చిత్రంలో ఎలా భాగమయ్యారో ఇలా వివరిస్తున్నారు.
10th class నుంచి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ సార్. తర్వాత ఇంటర్మీడియట్ అది అయిపోయిన తర్వాత ఇంకా ఎడ్యుకేషన్ని నేను కొన్ని ఫ్యామిలీ కారణాల వల్ల కొన్ని వర్క్స్ చేసుకుంటూ ఇప్పుడు ఒక ఇదైన తర్వాత నేను మూవీస్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి మూవీస్కి వెళ్ళడం జరిగింది. అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేయడం జరిగింది. మట్టి బొమ్మలు అని షార్ట్ ఫిలిం నేను చేశాను సార్. ఇప్పుడు ఆ మట్టి బొమ్మలు షార్ట్ ఫిలిం చూసిన తర్వాత జనాలు ఇచ్చిన రెస్పాన్స్ని చూసి నాకు చాలా ఉత్సాహం వచ్చింది, కొత్త ఉత్సాహం. ఓకే, నేను వెళ్తున్న వే కరెక్టే, నేను తీసుకున్న ఇది డెసిషన్ కూడా కరెక్టే అని చెప్పేసి డెఫినెట్గా ఒక పెద్ద మూవీసే సందేశాత్మక మూవీలు తీయాలని చెప్పేసి నా ఆశయం సార్.
సార్ అస్లాం అని నాకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. తనతో నేను ఒక 7 years నుంచి ట్రావెల్ అవుతున్నాను. అయితే ఒక మట్టి బొమ్మలని ఒక కాన్సెప్ట్ చేద్దాం భరద్వాజ్ అని చెప్పేసి నాతో అంటున్నారు. సో ఆ కథ నేను స్క్రిప్ట్ చదివాను. ఆ స్క్రిప్ట్ చదివిన తర్వాత మా దగ్గర ఉన్న ప్రాపర్టీస్ కూడా ఏం లేవు సార్. ఆయనే బడ్జెట్, ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే డైరెక్టరు, ఎవరికి ఏమి ఇచ్చుకోలేరు సిచ్యుయేషను.
కానీ.
హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ ఏం కెమెరా ఎక్విప్మెంట్ ఏం తీసుకొని రాలేదు సార్. ఒక 2 ఫోటో ప్లేట్ బల్బులు తీసుకొని వచ్చాం సార్. 250 watts 250 watts బల్బులోనే మొత్తం షూట్ చేసాం సార్. ఈరోజు నేను 300+ యాడ్స్ చేశాను సార్. సాయి కుమార్ ఆది గారితో ఒక సినిమా చేశారు, క్రేజీ ఫెలో అని.
స్టార్టింగ్ నేను ఏదో ఒక పెయింటర్గా, ఆర్టిస్ట్గా పనిచేస్తా అంటే తర్వాత చిన్న చిన్నగా ఈ సినిమా మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండి ఈ రీల్స్ ఇవన్నీ చేసుకుంటా చేస్తా అంటే తర్వాత వచ్చేసి ఒక మాకు అస్లాం అని ఒక డైరెక్టరు ఒక మంచి స్క్రిప్ట్ అంటే ఒక అవార్డు కోసము ఒక న్యాచురల్గా చేద్దామని చెప్పేసి కుమ్మరి వృత్తి మీద ఒక మంచి కంటెంట్ తీసుకొని మాకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశాడు. మాకు చాలా నచ్చింది. మేము తనతో చేయడము, తను కష్టపడి వర్క్ అంతా చేసి దాన్ని థియేటర్ వరకు తీసుకొని వచ్చినాడు. ఈరోజు థియేటర్లో అందరూ ఆ షార్ట్ ఫిలిం చూసి అంత క్లాప్స్ కొడుతుంటే మాకైతే చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడిప్పుడే సీరియళ్లు, చిత్రాల్లో నటించే అవకాశాలు పెరుగుతుండడం ఆనందాన్ని ఇస్తోందని చెబుతోంది రజని. ఒక నటి అనిపించుకోవాలనే ఆశయం నెరవేరినా ఇంకా ఎంతో సాధించాలనే ఆకాంక్షను వ్యక్తపరుస్తోంది.
ఏమని చెప్పుదూనే ఓయన్నా, ఎట్లాని చెప్పుదూనే ఓయన్నా, ఏమని చెప్పుదూనే ఓయన్నా, ఎట్లాని చెప్పుదూనే ఓయన్నా.
ఏమైంది బిడ్డ, చెప్పు.
తెల్లని అంగీలేసి ఓయవ్వ, కండ్లకు అద్దాలెట్టి ఓయవ్వ, కాళ్ళకు బూటులేసి ఓయవ్వ, చేతికి గడియ పెట్టి ఓయవ్వ, చేతుల రూపాయి లేకున్నా గాని రుబాబు రూపాయి చెప్పుల్ సేపై ఊరన్నీ అప్పులే నాకేమో తిప్పలే, అప్పులోళ్ళందరూ ఇంటికి అత్తే లేడని చెప్పంటాడే, ఆడు ఇంట్లోనే దాక్కుంటాడే.